అన్న ఇప్పుడు ఇక్కడ ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటన్నా?
ప్రత్యేకత అంటే ప్రతి సంవత్సరం ఇది సంవత్సరం ఒకసారి తొమ్మిది రోజులు పండగ చేసుకుంటాం మనం.
రాయగడలోని
సంప్రదాయం ప్రకారంగా ఆ కన్నూరు వస్తారు, ఎసర్లు అంటారు.
ఇక్కడ విజిటింగ్ చేయడానికి ఇంకేమైనా ప్లేస్లు ఉన్నాయా అమ్మవారి టెంపుల్ కాకుండా?
ఉన్నాయి. అమ్మవారి టెంపుల్ ఉంది, ఇక్కడ జులా బ్రిడ్జ్ ఒకటి ఉంది, లక్ష్మణ టెంపుల్ ఒకటి ఉంది.
ఆ ఆ ఆ
దాని తర్వాత కోటి లింగాలు, ఒకటి తక్కువ కోటి లింగాలు, తక్కువ కోటి లింగాలు, దేవగిరి ఒకటి, అన్ని ఇరవై కిలోమీటర్లే.
ఆహా, ఒకరు తక్కువ కోటిలింగాలు.
వాటర్ ఫాల్ ఒకటి ఉంది.
ఆహా. ఫ్రెండ్స్, మనం ఈ రోజు అయితే rayagada వచ్చాం అనమాట. రాయగడలోనైతే వ్లాగ్ చేస్తున్నాం ఈ రోజు. ఈ రోజు మజ్జిగైరమ్మ తల్లి దర్శనం అయితే చేసుకోబోతున్నాము. ట్రైన్ ఇప్పుడే సమత ఎక్స్ప్రెస్ దిగాము. ఇక్కడ నుంచి ఆటోస్ ఉంటాయి అనమాట. డైరెక్ట్ గా రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఆటోస్ ఉంటాయి. మనిషికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు నేను తల అదే గుండు చేయించుకుని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తాను. వెళ్ళి మరి ఇక్కడ ఎవరైనా బ్యాచ్ గా వచ్చినా, లేదంటే కుర్రోళ్ళు లాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినా, ఫ్యామిలీస్ ఎవరైనా వచ్చినా, ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ మనకి వంటలు వండాలని చెప్పేసి ఇక్కడ కొంతమంది వచ్చి అడుగుతుంటారు అనమాట. వాళ్ళు ప్లేట్కి వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు తీసుకుంటారు. విత్ చికెన్ కర్రీ తోటి అయితే భోజనం పెడతారు. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలా మంది ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచే సామాన్లు అన్ని తెచ్చుకొని టెంపుల్ దగ్గర అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ వండుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇక్కడ నుంచి అయితే వెళ్తుంటారు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. గుండె అయితే కొట్టించుకున్నాను, అయిపోయింది చక్కగా. ఇప్పుడైతే దర్శనానికి అయితే బయలుదేరాను అనమాట. ఇక్కడ నుంచి గుండెకి టోకెన్ అయితే యాభై రూపాయలు తీసుకున్నాడు. నెక్స్ట్ ఏమో అక్కడ మామూలు ఒక యాభై రూపాయలు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు క్లోజింగ్ లో ఉంటుందంట టెంపుల్. ఈ వన్ అవర్ ఇక్కడ లోకల్స్లోని షాపింగ్ కాంప్లెక్స్లోని ఏవైతే వస్తువులు అమ్ముతున్నారో ఆ వెరైటీస్ అన్ని చూపిద్దామని నేను వీడియో తీస్తుంటే వాళ్ళు చెప్పారు, ఇక్కడ మజ్జిగైరమ్మ తల్లి వాళ్ళ చెల్లి అమ్మవారి రూపంలోనే ఉన్నారు, ఆవిడకి ఇప్పుడు అక్కడ పండుగ జరుగుతుంది, అది కూడా వీడియో తీయండి చాలా బాగుంటుంది అని చెప్పారనమాట. అక్కడికి వెళ్ళి నేను మొత్తం అదంతా వీడియో తీసాను. చాలా గ్రాండ్గా జరుగుతుందంట ఫెస్టివల్ వచ్చేసి. ఇది ప్రతి ఏడాది జూన్లో జరుగుతుందంట ఈ ఫెస్టివల్. అది కూడా వీడియో తీసాను చూడండి లాస్ట్ వరకు. YouTube YouTube YouTube
Satish Kumar.
Satish Kumar అన్న, ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి?
ఇది బ్రిటిష్ టైం అప్పుడు రాజులు రాజులు రాణి అంటే ఆ ఏడుగురు అక్క చెల్లెలు, మొత్తం బ్రిటిష్ టైం స్టోరీ. ఈ అమ్మవారు వాళ్ళు బ్రిడ్జి నిలబడింది, బ్రిడ్జి నిలబడింది.
ఆహా, ఈ అమ్మవారి వల్ల ఈ బ్రిడ్జ్ నిలబడింది.
మీరు అక్కడ ముడుపులు కడితే ఏదైనా మీరు మనసులో మొక్కుంటే అది సక్సెస్ అవుతుంది.
ఆహా,
ఇక్కడ బ్రిడ్జి మధ్యలో పాదాలు ఉన్నాయి.
ఉమ్. అన్- ఉమ్.
ఆదివారం అన్నదానం అవుతుంది, ఫ్రీ బస్సులు.
ఆ.
అమెరికా, బ్రిటిష్, ఫారెన్ ఫారెన్ మనుషులు కూడా వస్తుంటారు, చాలా దూరం నుంచి వస్తుంటారు.
ఇక్కడికి సుదూర ప్రాంతం నుంచి వస్తుంటారు.
ఆదివారం, బుధవారం, మంగళవారం ఎక్కువ,
ఆ, ఆదివారం, మంగళవారం, బుధవారం ఎక్కువ.
బుధవారం ఎక్కువ.
అన్నదానం ఆదివారం టైంలో జరుగుతుందా?
ఆదివారం ఒక్కరోజే ఇస్తారు, అంటే జనం ఎప్పుడు వస్తే అప్పుడు పెడతారు.
ఆహాహా. అన్న ఇప్పుడు లోకల్లోని ఇక్కడ విజిటింగ్ చేయడానికి ఇంకేమైనా ప్లేస్లు ఉన్నాయా అమ్మవారి టెంపుల్ కాకుండా?
ఉన్నాయి. అమ్మవారి టెంపుల్ ఉంది ఇక్కడ, జులా బ్రిడ్జ్ ఒకటి ఉంది, లక్ష్మణ టెంపుల్ ఒకటి ఉంది.
ఆ, ఆ, ఆ.
దాని తర్వాత కోటి లింగాలు ఒకటి తక్కువ కోటి లింగాలు తక్కువ కోటి లింగాలు, దేవగిరి ఒకటి, అన్ని ఇరవై కిలోమీటర్లే.
ఆహా, ఒకటి తక్కువ కోటిలింగాలు. ఆ,
వాటర్ ఫాల్ ఒకటి ఉంది,
ఆహా. వాటర్ ఫాల్ పేరన్నా?
దుర్గాపాడు.
దుర్గాపట్నం. Okay, thank you. ఇప్పుడు ఈ టెంపుల్ అయితే ఉంది కదా, ఇది జగన్నాథ స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ రథయాత్ర జరుగుతుంది కదా జూన్ ఇరవై ఏడుని. ఇక్కడ చూడండి రథాలను అయితే తయారు చేస్తున్నారనమాట. ఆ జగన్నాథ స్వామి టెంపుల్ అది కూడా చాలా బాగుంటుంది. rayagada మీరు వెళ్ళేటప్పుడు ఆ టెంపుల్ కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు చూశారు కదా, ఈ లైటింగ్ స్టార్ట్ అయింది కదా, ఇదేనమాట. ఇప్పుడు అమ్మవారి సోదరి ఉంది కదా, ఆ అమ్మవారికి జరుగుతున్న పండగ అనమాట. లైటింగ్ అంతా వేసి చాలా బాగా చేశారు. ఇగోండి ఈ టెంపుల్ ఉంది కదా, ఈ లోపల అమ్మవారి టెంపుల్ అనమాట. అప్పుడు నాకు ఆ షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర అతనైతే నాకు హెల్ప్ చేశాడు, అదే మొత్తం ఇవన్నీ చూపించాడు అనమాట బండి మీద. అక్కడ వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళే, కాకపోతే అక్కడ సెటిల్ అయిన వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు చూసారు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన అది అమ్మవారికి ఘట్టాలు ఏవైతే ఇస్తారో మొత్తం అవన్నీ ఇక్కడ ఇక్కడి నుంచే ప్రారంభిస్తారనమాట. ఇప్పుడు మన విజయనగరంలోని అమ్మవారి పండుగ జరిగేటప్పుడు ఎవరికాళ్ళు ఇండివిజువల్గా ప్రతిరోజు ఇచ్చేస్తుంటారు. అంటే అంటే ఒక రోజు అనేది ఉండకుండా పండగ జరుగుతున్న నెల రోజులు ఇస్తూ ఉంటారు కదా. కానీ ఇక్కడ అలా కాదు, మొత్తం ఊరంతా కలిసి ఒకే రోజు అనమాట. ఒకే రోజు ఘటాల్ని పెద్ద పండగలాగా చేసుకుంటూ ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు కదా. ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ వరకు అయితే ఘటాల్ని చాలా అంగరంగ వైభవంగా ఊరేగింపులతో తీసుకెళ్తారంట. ఒక్క రోజే మొత్తం rayagada మొత్తం అంతా కలిపి ఆ ఒక్క రోజే ఇస్తారంట. అది మీకు నెక్స్ట్ మంగళవారం వస్తుందన్న కదా, అంటే ఇప్పుడు జూన్ పదో తారీఖున ఇప్పుడు అన్నా నమస్తే అన్నా.
అన్నా నమస్తే అన్నా.
అప్పుడు ఆ పండుగ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట.
అన్నా నమస్తే,
మీ పేరన్నా?
నా పేరు బాజీ జగన్మోహన్ రావు, ఈ గ్రామ దేవత ఫెస్టివల్ కమిటీ ప్రెసిడెంట్.
ఓకే అన్న. అన్న ఇప్పుడు ఇక్కడ ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటన్నా రాయగఢ్లోని?
ప్రత్యేకత అంటే ప్రతి సంవత్సరం ఇది సంవత్సరం ఒకసారి తొమ్మిది రోజులు పండగ చేసుకుంటాం.
ఆ,
మనం రెండో తారీఖున పండగ స్టార్ట్ చేసాం, పదకొండో తారీఖు అనపడం.
ఆహా,
ఈ డేట్ అంటే ఆంధ్రాకు కూడా ఫేమస్ ఎక్కువ, ఛత్తీస్గఢ్ నుంచి బయట నుంచి కూడా వస్తారు. తొమ్మిది రోజులు తొమ్మిది ప్రోగ్రామ్స్ ఉంటాయి అన్నమాట అమ్మ అమ్మవారివి.
ఆహాహా,
ఆ ఒకరోజు ఏమో ఉయ్యాల కంపాలని, ఒకరోజు అగ్గి మట్టడం, ఒకరోజు ఇది పసుపు నీళ్ళ ధర పాల ధర అని ఊరు కట్టడం ఒకటి ఉంటుంది.
ఆ,
లాస్ట్ రోజు మజ్జిగరం ఘటం కూడా అనపడం అవుతుంది బుధవారం రోజు, అది పదకొండో తారీఖు మనకి మార్నింగ్ ఫోర్కి.
ఆహాహా,
ఆ తర్వాత సాత్పళమ్మ ఏడు గంటలకి, మా బుర్రపాలెం ఘటం ఏమొచ్చి మార్నింగ్ పది గంటలకి అనపడం అవుతుంది. ఈ లోపల కార్యక్రమాలు కూడా ఉంటాయి కొన్ని, అంటే ఇది మ్యూజిక్ షో కూడా పెడతాం, ఇంకా లలిత పహారాణి అని ఒక లేడీస్ అది, ఇక్కడ వేషాలు,
ఆ, ఇప్పుడు ఈ అమ్మవారు మన మజ్జిగేరమ్మ తల్లి అమ్మవారికి అక్కయ్య అవుతారంట కదా అన్న?
అక్కయ్య.
ఆహా. ఇంకా
ఈ పండగ అనిపిన రోజు చాలా మటుగా minimum forty to fifty thousand peoples వస్తారు.
ఆహా.
అదే రోజు దర్శనానికి మినిమం ఉంటారు ఐదు వేల మంది, మూడు వేల నుంచి ఐదు వేల మంది జనం.
ఆహా. ఆహా. ఆహా.
ఈ మజ్జిగరమ్మ పండుగ ఎలాగ ఉంటుందో చైత్రం పండుగ చేస్తారో బుర్రల పల్లమ్మ కూడా బాగానే ఉంటుంది.
ఆహా.
అక్కడైతే తక్కువ రోజు, ఇది నైన్ డేస్ బాగానే ఉంటుంది
ఆహా. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది అన్న ఈ పండగ?
ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం ఏ టైంలో జరుగుతుంది అన్న? ఏ మాసం?
ఇదే May last June first week
ఆహా, May last June first week.
first week ఈ రెండు డేట్లను మనం సోమవారమే తేడం పండగ, బుధవారం అనపడం
అంటే మంగళవారం అనే ఏమైనా ఉంటుంది? సోమవారం. ఆహా, సోమవారం పండగ, బుధవారం అనపడం.
అనపడం.
ఆహా, ఓకే అన్న, ఓకే, thank you అన్న, thank you so much.
Palamma పండుగ అంటే బురదలపాలెం అంటే ఆల్రెడీగా ఇది పురాతనమైనది. ఇది రాజుల పరిపాలన నుంచి అప్పటి నుంచి వస్తున్నది ఇది సాంప్రదాయం. రాజుల పరిపాలన అయిపోయిన తర్వాత అనంతరం ఇది గవర్నమెంట్ అండర్టేక్ తీసుకుంది. గవర్నమెంట్ అంటే ఆర్ఏ రెవెన్యూ శాఖ మొత్తం టోటల్ గా ఇది వాళ్ళు అండర్లోనే నడిచేది. ఇది గవర్నమెంట్ తర్వాత వాళ్ళు కొంచెం పెరిగింది ఇక్కడ ఏరియాలోన. వాళ్ళు దీనికి ఏంటంటే పబ్లిక్ అప్పు చెప్పారు. పబ్లిక్ అంటే అప్పుల్లోన రైతులు ఉండేవారు, రైతులు సాహుకారులు ఎక్కువ. రైతులు ఇక్కడ అంటే ఇక్కడ తల్లికి దగ్గటుండి అన్ని పని మంచి కార్యక్రమాన్ని చూసుకొని ఇక్కడ తల్లి చూడాలా. సాహుకారులు అంటే వెళ్ళి బయట నిలిచి తల్లి కోసం కొంచెం చందాలు ఎత్తి తెచ్చేవారు. ఇంకా వేరే క్యాస్ట్లు కూడా తల్లికి ఈ పండుగకి సహకరి సహకరించడానికి ఉండేవారు అందరూ. ఇది చాలా పురాతనమైన మాట. ఇలాగా ఇంత ముందు చెప్పినట్టుగా ఇది దీనికి ఒక హిస్టరీ ఉందన్నమాట. ప్రతి సంవత్సరం సోమవారం తెస్తాం, సోమవారం తెస్తాం.
అంటే ఏ నెల?
అది ఆరో నెల, ఐదో నెల లాస్ట్ వీక్ అవుతుంది, లేదా ఆరో నెల ఫస్ట్ వీక్ అవుతుంది. అది తెస్తాం. ఏ డేట్ నా సోమవారం తెస్తాము, తల్లికి సోమవారం మేము తెస్తాము. మళ్ళీ సోమవారం రోజు తల్లి వెళ్ళిపోద్ది. దీనికంటే ఆదివారం రోజు నీళ్ళధార పాలధార. నీళ్ళధార పాలధార అంటే తల్లి ఊరంతన ఊరంతా తిరుగుతుంది. తిరిగినప్పుడు ప్రతి ఇంటి నుంచి తల్లి మీద పసుపు నీళ్ళు వేస్తామన్నమాట. తల్లి పసుపు నీళ్ళు తల్లి చల్లగా అయిపోతే చల్లదనం ఇచ్చిన తర్వాత ఊరంతన ఇప్పుడు వర్షాలు కురుస్తామన్నమాట. తల్లి చల్లదనం అయిన తర్వాత తల్లి వర్షాలు కురిపిస్తుంది. రైతులకి రైతులకి అందరికీ ఈ వర్షాల వల్ల మంచి జరుగుతుంది అన్నమాట. అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. అంటే దీని సంప్రదాయం ప్రకారంగా ఆ కన్నూరు వస్తారు, ఆ ఎసర్లు అంటారు. అంటే తల్లికి పిల్లలకి వస్తారు అన్నమాట. మేము సోమవారం రోజు తెస్తాం, తల్లికి పండుగ తేడానికి తెస్తాం. వాళ్ళ అన్నదమ్ములు వస్తారు సోమవారం సోమవారం రోజు పిల్లలకి వస్తారు. తల్లి సోమవారం కన్నూరింటికి వెళ్తారు.
అని వాళ్ళకి వచ్చేయండి
ఈ విధంగా ఇంకొన్ని చాలా పెద్ద పెద్ద ఉన్నవి తల్లి చరిత్ర. అంటే మాకు తెలిసింది మేము చెప్తున్నాం, దీని చరిత్ర ఉంది.
ఓకే అన్న, thank you.
అమ్మాలు వెళ్ళారు.
జరుగుతుందా?
ఆ, జూన్లో జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ అమ్మవారు సేమ్ మజ్జిగైరమ్మ తల్లి అమ్మవారి రూపంలో ఉండడానికి గల కారణం ఏంటంటే ఆవిడ తాలూకా అక్క ఈవిడి.
ఆహా, అక్క.
ఆహా. ఈవిడికి మాత్రం ప్రతి సంవత్సరం ఒక్కసారి పండగ జరుగుతుంది.
ఆ, టంకరు.
ఆ అమ్మవారికి మాత్రం నిత్యం పూజలు జరుగుతాయి, అందరూ వచ్చి దర్శించుకుంటారు.
ఆ,
కానీ ఈ అమ్మవారికి మాత్రం ఇయర్లీ వన్సే జరుగుతుంది అన్నమాట.
కానీ ఇక్కడ కూడా అవుతాయి పూజలు, కానీ ఫెస్టివల్ అంటే ఎవరికి సరే అవుతుంది అంతే.
ఇయర్లీ వన్స్ అవుతాయి. అంటే డైలీ కూడా ఇక్కడ కూడా దర్శనాలు చేసుకుంటారు, కానీ లోకల్స్ చేసుకుంటారు.
ఆ, ఆ, ఇక్కడ కూడా అవుతాయి.
మా సైడ్ వాళ్ళకి తెలియదు. ఆంధ్ర సైడ్ విజయనగరం, వైజాగ్ వీళ్ళకైతే ఇక్కడ ఈ టెంపుల్ ఇలాగ ఉంది, ఇంత విశిష్టతని కూడా ఎవరు తెలియదు.
ఆహా, ఆంధ్ర సైడ్ వాళ్ళకి తెలీదు. ఆ, అంతా తెలీదు.
అమ్మవారి పేరు ఏం పేరు? అమ్మవారి బురదాలమ్మ.
బురదలమ్మ. ఆ.
Okay okay, thank you thank you so much. ఈ ఈ చెట్టు ఏదో అన్నారు కదా స్పెషల్ ఏంటనేది,
మీరు ఏదైనా ముడుపులు కట్టుకుంటే మనసులో మొక్కుకొని కట్టుకుంటే అది సక్సెస్ అవుతుంది. ఇక్కడ చందనం కూడా వేస్తే చాలా మంచిది, చాలా మంచిది.
చందనం కూడా వేస్తే చాలా మంచిది. ఆహాహా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాను అనమాట. మంచి వ్లాగ్ అయితే వచ్చింది, మన వాళ్ళందరూ మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అక్కడ ఇప్పుడు ఏదైతే మజ్జిగారమ్మ తల్లి అమ్మవారు ఉన్నారో ఆ అమ్మవారి తాలూకా చెల్లి, ఇందాక మనం వెళ్ళిన దేవాలయం ఏదైతే ఉందో అది ఈ మజ్జిగైరమ్మ తల్లి వారి చెల్లి అంట. అదొక ప్రతిరూపంగా గుడి ఉన్నది. సేమ్ మన మజ్జిగైరమ్మ తల్లి అమ్మవారు ఎలాగైతే ఉన్నారో సేమ్ ఆ టెంపుల్లో అమ్మవారు కూడా సేమ్ అలాగే ఉన్నారు. ఇప్పుడైతే టెంపుల్ ఖాళీగానే ఉంది, దర్శనానికి అయితే వెళ్తున్నాను. నెక్స్ట్ ఈ టెంపుల్ వచ్చేసరికి ప్రతి ఆదివారం, మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులు చాలా ఎక్కువ రష్ అయితే ఉంటుందన్నమాట. భక్తుల తాకిడి ఈ మూడు రోజుల్లో చాలా ఎక్కువ ఉంటుంది. ఈ టెంపుల్కి ఈ మూడు రోజుల్లో కూడా మన ఆంధ్ర నుంచే ఎక్కువ మంది భక్తులు అయితే వచ్చి దర్శించుకుంటుంటారు అన్నమాట అమ్మవారిని. చాలా క్రౌడ్గా ఉంటుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లోనే ప్రతి సండే అయితే ఇక్కడ అన్నదానం అయితే చేస్తారనమాట. ఇది వచ్చేసి రాయగడలోని ఆర్టీసీ కాంప్లెక్స్ అనమాట. అక్కడ గవర్నమెంట్ బస్సులు ఏటి ఉండవు, అన్ని ప్రైవేట్ బస్సులు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అంతా వ్లాగ్స్ అన్ని చేసుకుని అన్ని లొకేషన్స్ చూసుకుని రిటర్న్ బ్యాక్ టు విజయనగరం అయితే వెళ్ళిపోతున్నాము.